Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది నాకు వడిబియ్యం పోసారు అమ్మ వాళ్ళని చెప్పాను కదా, సో అది నెక్స్ట్ డే అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి వడిబియ్యం పోసుకొని వచ్చాక ఇది వడిబియ్యం వండుతారు కదా, సో ఆ రోజు అనమాట. మా ఆడపడుచు వాళ్ళందరూ ఉన్నారు, ఇంకా మా కోడలు కూడా అందరు రిలేటివ్స్ ఉన్నారు. అదే రోజు వండితే ఒక పని అయిపోతుంది, మళ్ళీ వండినప్పుడు మళ్ళీ రావాలంటే కష్టం కదా అనేసి అయితే మేము నెక్స్ట్ డే మేము మండే బియ్యం పోసుకున్నాము. ఇంకా మండే ట్యూస్డే వండకూడదు అనేసి ఇంకా వెనస్డే అయితే ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. సో వెనస్డే అయితే వండేస్తున్నాం అనమాట. సో మాకు ట్వంటీ ఫైవ్ కేజీస్ పోస్తారు కదా, సో అవన్నీ ఏమి వండమండి. మనకి రిలేటివ్స్ ఎంతమంది వస్తారో మన చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళందరినీ చూసి మేమైతే ఇక్కడ ఒక ఎయిట్ కేజీస్ వరకు అయితే వండామండి. సో ఇంకా మిగతావి రైస్ వచ్చేసి డైలీ మేము వండుకొని తినడం అంతే. ట్వంటీ ఫైవ్ కేజీస్ అంటే అంతమంది ఎవరు వస్తారు. సో ఇక్కడైతే రైస్కి అయితే బగారా రైస్ వేస్తున్నాము. అదైతే మరుగుతూ ఉంది, బాయిల్ అవుతుంది వాటరు, ఎసరు పెట్టామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మా చిన్న ఆడపడుచు, ఆల్రెడీ మీకు ముందు వీడియో చెప్పాను అనుకుంటా. సో ఇక్కడ సోఫాలో కూర్చున్న అమ్మాయి మా కోడలు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కూతురు. ఆ అమ్మాయికి ఈ బాబు అనమాట. ఇతను వచ్చేసి మా మా కొడుకు. సో ఇద్దరు వన్ ఇయర్ గ్యాప్ అనమాట. మా వాడే చిన్నవాడు అనమాట. సో వీళ్ళిద్దరికి బాగా జత అనమాట, మంచిగా ఆడుకుంటూ ఉంటారు. చూడండి మా వారు ఫోన్ చూస్తూ ఉంటే మా వాడు పోయి కూర్చొని ఒళ్ళో చూస్తూ ఉన్నాడు. వాళ్ళ చిన్నత్తకు మా వాడంటే బాగా ఇష్టం. చిన్నత్తకి కాదు అందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే మా ఫ్యామిలీలో వాడే చిన్నవాడు. ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు అండి. ఇక్కడ దీపాలు రెడీ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇంకా అదే రోజు మా బియ్యం వండడము, మళ్ళీ మా ఇద్దరు ఆడపడుచులకి బియ్యం పోయడం కూడా రెండు ప్రోగ్రామ్స్ ఒకటే రోజు అరి అయిపోవాలనేసి మేము ఫిక్స్ చేసుకున్నాము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వంటలు అయితే టమాటా పచ్చడి, అలాగే ఇంకా సాంబార్ కూడా చేసాము. సాంబార్ మస్ట్ కదండి, సో కంపల్సరీగా ఉండాలి సాంబార్. ఎలాంటి ఫుడ్ ఉన్నా సాంబార్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి కొబ్బరి తురుము అనమాట. కోకోనట్ అలాగే షుగర్ రెండు యాడ్ చేస్తారు కదా, వడి బియ్యం వండినప్పుడు ఇది కంపల్సరీగా పెడతారు కదా, సో అదే అనమాట. ఇక్కడ వచ్చేసి వంకాయ మసాలా, వంకాయ మసాలా, టమాటా పచ్చడి, సాంబార్ మా చిన్న ఆడపడుచు చేసింది. ఇక్కడ వచ్చేసి అయితే పచ్చి పులుసు అనమాట. ఇది నేను చేశాను. పచ్చి పులుసు కంపల్సరీ కదా, పచ్చి పులుసు, ఈ కొబ్బరి తురుము ఇలాంటివి వడిబియ్యం వండినప్పుడు కంపల్సరీ చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి పెసరపప్పు, సప్పటిపప్పు అంటారు కదా, అదే అనమాట, ఏం వేయరు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి బూరెలు అనమాట. ఇవి కూరడు అంటారు కదా, చాలామందికి తెలుసో లేదో, అక్కడ నైవేద్యంగా పెట్టడానికి అయితే చేస్తాము. బూరెలు నేనే చేశానండి. చూస్తున్నారా, ఈ అబ్బాయి నాకు నిహాన్ష్ అనమాట ఈ అబ్బాయి పేరు. మా కోడలి కొడుకు, అంటే నాకు మనవడు అవుతాడు, నేను వాడికి నానమ్మని అవుతానన్నమాట. ఎంత చిన్న వయసులోనే వీడు నన్ను నానమ్మని చేశాడండి, ఏం చేయాలి అసలు. సో ఇంకా మా బాబు వాడు ఇద్దరు బాగా ఆడుకుంటారు, బాగా ఆడతారు, బాగా కొట్టుకుంటారు కూడా, రెండు ఉన్నాయండి. పిల్లలు అంటేనే అంటారు కదా. మా ఇల్లు అయితే ఆ రోజు సందడి సందడిగా ఉంది. సో ఇక్కడైతే కూరాడు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. సో ఇంకా కూరాడిని రెడీ చేయడం మన ఆడపడుచు వాళ్ళు చేయాలన్నమాట. అందుకని మా పెద్ద ఆడపడుచు దాన్ని ఇట్లా రెడీ చేసింది, మంచిగా వాష్ చేసి సున్నం అంటారు కదా, దాన్ని ఎంత మంచిగా రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించింది అనమాట. సో దాని కింద పెట్టడానికైతే ఇది తాడుతోని మా వారు ప్రిపేర్ చేశారు. ఎందుకంటే అది కూరాడు అటు ఇటు దొర్లుతూ ఉందన్నమాట, బ్యాలెన్సింగ్ అవ్వట్లేదు. సో అందుకని మంచిగా ఉండడానికి అది మా వారు ప్రిపేర్ చేసి ఇచ్చారు కింద పడకుండా. సో అదనమాట. అందులో ఇంకా వాటర్ పోసి పెడతారనమాట. సో వడి బియ్యం వండినప్పుడు మన ఇంట్లో ఏదన్నా పండగలు అయినప్పుడు ఈ కూరాడిని మంచిగా పూజించుకోవాలన్నమాట. అందరికీ ఉంటుంది నాకు తెలిసి, కొన్ని ప్రాంతాలలో దీన్ని పెట్టరు. ఒక నిండు బిందెలో వాటర్ తీసుకొని ఆ కూరడిలో పోయాలన్నమాట. సో అలా పోసి ఇంకా అందులో కాయిన్ ఏమో వేస్తారు. మా ఆడపడుచు చేసి నేను చూడలేదన్నమాట. సో అటు సైడ్ పెట్టారనమాట, రైట్ సైడ్ పెట్టాలి. సో అక్కడ పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి బూందీ లడ్డు, బూందీ మిక్చర్, ఇవి మా మమ్మీ వాళ్ళు నాకు బియ్యం పోసారు కదా, సో సారగా పంపించారనమాట. సో ఇంకా అందరూ పిలిచాను, వచ్చి భోజనాలు కూడా అయిపోయాయి. అవన్నీ ఇంకా భోజనాలు చేసేది కూడా ఏం నేను ఎక్కువ తీయలేదు, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. సో అలా తినేటప్పుడు కూడా తీయాలా అనుకుంటారు అనేసి. ఇంకా మధ్యాహ్నం వరకు అయితే తినడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మేము ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాం మా ఆడపడుచు వాళ్ళకి బియ్యం పోయడం. సో ఇద్దరికి ఒకేసారి పోస్తున్నాము, ఒక పని అయిపోతుంది అనేసి అయితే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి. మా ఆయనే చిన్నవాడు అనమాట. అటు సైడ్ గ్రీన్ కలర్ శారీ పెద్ద ఆమె, ఈ ఈ బ్లూ కలర్ శారీ చిన్నవన్నమాట. సో ఇంకా బట్టలు అయితే పెడుతూ ఉన్నాము. ఇంకా బియ్యం పోయడం అయితే మా దాంట్లో అయితే చాలా పెద్ద ప్రాసెసే, చాలా ఖర్చుతో కూడుకున్నది కూడా నాకు తెలిసి. ఖర్చు అని మెన్షన్ చేయడం కాదు, కాకపోతే చెప్తున్నాను తెలియాలని అంతే. ఇంకా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి పోస్తేనే కదా మనకు మంచిది. సో వాళ్ళకి పసుపు కుంకుమ వాళ్ళు అట్లా ఇస్తేనే మనకు కూడా మంచిది అన్నమాట. సో ఎవరు వెనకాడొద్దండి, ఆడపిల్లలకి అన్నీ పెట్టాలి.
మన బాధ్యత కూడా అది. పుట్టింటి వాళ్ళు పెట్టడం అంటే వాళ్ళకు కూడా ఎంతో గౌరవం కదా. సో ఫస్ట్ అయితే కుడుకలు పెట్టేసి ఇంకా బట్టలు కూడా పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు మార్చుకొని వచ్చేలోపు మేమైతే ఇక్కడ బియ్యం అవి కలిపి రెడీగా పెట్టేసాము. ఇంకా వాళ్ళకు కూడా సేమ్ అండి, కాకపోతే వాళ్ళకు పిల్లలు అయి పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం బియ్యం తగ్గించామన్నమాట. వాళ్ళకి ఒకరికి పదమూడు, ఇంకొకరికి పదిహేను అనుకుంటా ఇట్లా పోసాము. పెద్దక్కకి పదమూడు, చిన్నక్కకి పదిహేను కేజీస్ అలా పోసాము. పిల్లలు అయ్యారు కాబట్టి మా పెద్దక్కకి ఇంకా మనవడు కూడా కాబట్టి కొంచెం తగ్గించాము బియ్యం. బియ్యం మాత్రమే తగ్గించాము. ఇంకా ఇట్లా బ్లౌజ్ పీసెస్, ఇంకా అందులో కొబ్బరి పెడతారు కదా, అవన్నీ ఏం తగ్గించలేదు, అన్నీ పదకొండు అలాగే పెడతారు. ఇంకా పసుపు, కుంకుమ, కాయిన్స్ పదకొండు వన్ రూపీ కాయిన్స్ అలాంటివి అనమాట. సో ఫ్రూట్స్ మెయిన్గా అవి కూడా పెడతారు. అన్నీ సేమ్ నాకు ఎలా ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా ఎలా పెట్టారో సేమ్ వీళ్ళకు కూడా అలాగే పోసామన్నమాట. ఇంకా ఇంకా మా వారు పోస్ బట్టలు పెట్టి వెళ్ళిపోయారు. ఇది చూస్తున్నారు కదా, నాకు దాన్ని తీసుకురావడం కూడా జరగట్లేదు, అలా ఉంటాయి. అటు పెద్దక్క వాళ్ళకి పోసిన తర్వాత ఇక్కడ చిన్నక్క వాళ్ళకి కూడా స్టార్ట్ చేసాము. ఒక్కొక్కరుగా స్టార్ట్ చేసాము. మా ఇంటి పక్క వాళ్ళ ఆంటీ వాళ్ళని, అక్క వాళ్ళని అందరినీ పిలిచామన్నమాట. ఇంకా అందరూ ఉండాలి కదా, ముత్తైదువులు అనమాట. ఒక ఫైవ్ మెంబర్స్ అయితే పోయాలి. సో అందుకని ఇంకా మా ఇంట్లో నేను ఒక్కదాన్నే కదా, ఇంకా మా కోడలు ఉంది కానీ తల్లికి కూతురు వడిబియ్యం పోయకూడదంట. సో అందుకని నేను ఒక్కదాన్నే అయ్యాను. ఇంకా పక్కింటి ఆంటీ వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చాను అనమాట. సో అందరు బాగా వచ్చారు, మంచిగా అనిపించింది. సో ఇంకా మన ఇంట్లో ఫంక్షన్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, హడావిడి, అసలు రెడీ అవ్వడమే కుదరదు. ఎందుకంటే వర్క్ చేయడం అంతా నేను ఒక్కదాన్నే కదా, ఇలాంటివి మా అత్తయ్య గారు చేయలేరు. సో నేనే కాబట్టి ఇంకా రెడీ అవ్వడానికి కూడా టైం లేదు అసలు, ఏదో హడావిడిగా కానిచ్చేసాము. ఇంకా మా చిన్నక్క వాళ్ళు ఇంకా గద్వాలు అనమాట. ఆ నైట్ అయిపోయింది అసలు, పసుపు బియ్యం తీసుకొని నైట్ వెళ్ళకూడదు అనేసి ఇంకా మా చిన్నక్క వాళ్ళ ఇంట్లోనే పెద్దక్క వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి ఆ నైట్ స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళారనమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేసరికి లెవెన్ అట్లా అవుతుంది నైట్. సో అందుకని మేమందరం వద్దనేసాము, వెళ్ళకూడదు కదా చీకట్లో అనేసి. ఈ అక్క మా పక్కింటి వాళ్ళందరూ, ఆ ఆంటీ అక్క అందరూ మా పక్కింటి వాళ్ళే అనమాట. సో వాళ్ళందరూ వచ్చి కూడా మంచిగా జాయిన్ అయ్యారు, చాలా మంచిగా అనిపించింది నాకు. ఇలా అందరూ జాయిన్ అవ్వడం, ఇట్లా ఏదన్నా చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. బాగా అనిపిస్తుంది. మనం ఎంత ఇష్టపడి చేస్తే మనకు ఆ రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. మనం ఎంత బాగా ఆడపడుచు వాళ్ళకి పెడితే మనకు అంతే బాగా వస్ ఏదైనా కానీ సక్సెస్ అవుతుందని నేనైతే నమ్ముతాను. సో ఇక్కడ బియ్యం పోయడం ప్రాసెస్ అయితే అయిపోయింది, అందరూ పోసేసారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఇంకా మంగళహారతి పాట లాస్ట్లో పాడతారు కదా, అలా పాడుతూ ఉన్నారనమాట.
మా పక్కింటి ఆంటీ బాగా పాడతారు పాటలు, బాగా ఎక్స్పర్ట్. పూజలు కానీ పాటలు కానీ చాలా చాలా బాగా పాడతారు. ఆ బ్లూ కలర్ శారీ ఆంటీ అనమాట, చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఆంటీ ఏమో అన్నీ ఎలా చేయాలి ఏంటి ప్రతి ఒక్కటి పద్ధతిగా బాగా చెప్తూ ఉంటారు. అంటే మనలాంటి వాళ్ళకి జనరేషన్ వాళ్ళకి తెలియదు కదా, సో అన్నీ చెప్తారు. ఎల్లో కలర్ శారీ ఆంటీ. ఆ బ్లూ కలర్ శారీ అంటే ఏమో పాట పాడుతుంది. సో అలా అనమాట. మా పక్క వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేస్తారు, ఏదైనా తెలియంది ఉన్నా కానీ చెప్తూ ఉంటారు. అలా ఉండాలన్నమాట. సో చాలా బాగా కలిసిపోతారండి అందరూ, ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో మా సైడ్ అయితే ఇలా చేస్తామండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాగా కోల్డ్ అయిందండి, అందుకే వాయిస్ అలా వస్తుంది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వాతావరణం కూల్గా ఉంది కదా, సో అందుకని ఇలా వస్తుంది. ఇంకా మేము బియ్య బియ్యం పోసిన తర్వాత అయితే ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళేసి వాళ్ళు ఇంకా వాళ్ళకి పెద్ద ఫెస్టివల్ లాగే, ఎందుకంటే మళ్ళీ అందరినీ పిలుచుకొని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళ రిలే రిలేటివ్స్ని పిలుచుకొని ఇంకా వాళ్ళు కూడా బియ్యం వండుతారనమాట. మా చిన్నక్క వాళ్ళ సైడ్ అయితే ఎక్కువగా స్వీట్ భక్ష్యాలు చేస్తారనమాట. భక్ష్యాలు ఇంకా ఈ రైసు ఇంకా వెజిటేబుల్ కర్రీస్ అన్నీ వండి ఇంకా వాళ్ళు వాళ్ళు సేమ్ ఇక మేము ఎట్లా చేస్తామో అందరిని పిలిచి పెట్టడమే అనమాట. సో ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మాకు బియ్యం పోసారు అనేది ఒక ఫీలింగ్ అనమాట. అందుకోసమే బియ్యం పోయడం ప్రోగ్రాం పెట్టుకుంటారు అందరూ. మనం ఆడపిల్లకి ఇచ్చే గౌరవం అనమాట. సో పెళ్ళైన తర్వాత వాళ్ళని మర్చిపోతాము అని కాకుండా వాళ్ళకు మనం ఎప్పుడు గుర్తు ఉంటారు వాళ్ళు మనకు అన్నట్టుగా ఇదొక సింబాలిక్గా చెప్పడానికి, మీరు కూడా ఏం తక్కువ కాదు, మాకు అన్నిట్లో ముఖ్యమే అని చెప్పడానికి మాత్రమే ఇలా చేస్తూ ఉంటారండి.